Operation Akarsh అంటూ బీజేపీ నేతల మధ్య చిచ్చు పెడుతున్న చేరికలు, గువ్వల బాలరాజ్ రాకపై మొదలైన అభ్యంతరాలు, బిఎల్ సంతోష్ను తిట్టిన వారిని చేర్చుకోవడం ఏంటని ప్రశ్నలు, త్వరలో మరికొందరు చేరికలు ఉంటాయని హింట్, అగమ్య గోచరంగా స్థానిక నేతల భవితవ్యం, స్టేట్ చీఫ్ నిర్ణయాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్న లోకల్ లీడర్స్ అంటూ ఇక బీజేపీ నేతల మధ్య ఈ చేరికలు చిచ్చు పెడుతున్నట్టుగా. అంటే ఆనాడు బిఎల్ సంతోష్ను తిట్టిన వాళ్ళని మనం ఎట్లా జాయిన్ చేసుకుంటామని చెప్తూ, ఇంకా అసలు మన పార్టీ సిద్ధాంతాలకు దూరంగా ఉండేటోళ్ళని, మన పార్టీ సిద్ధాంతాలకు భిన్నంగా వ్యవహరించేటోళ్ళని మన పార్టీలో ఎందుకు చేర్చుకోవాలని డెఫినెట్గా వర్గాలు ఉంటాయి. ఆ వర్గాల ప్రకారంగా అది అడిగినారు. సో ఇక్కడ కూడా ఆ గ్యాప్ ఏందో తెలుస్తూ ఉంది. కానీ ఇయ్యల్లా మనం మాట్లాడుకుంటే ఒక్కొక్కళ్ళ పేరు తీస్తే అసలు ఎంతమంది బయట నుంచి వచ్చిన వాళ్ళు అని పేరు తీస్తే చాలా పెద్ద లిస్టే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఆల్రెడీ వచ్చి అంటే వచ్చిన వాళ్ళు, ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు, ఈ రెండు ఎప్పుడైనా గ్రూపులు అవుతూ ఉంటాయి. ఈ గ్రూపులలో మీరు చూసుకోండి, అగ్రనాయకులే, వేరే ఏ నాయకులు అక్కర్లేదు. మీరు ఒక్కసారి ఇగో ఇప్పుడున్న అగ్రనాయకులు అంటే ఏంది, ఎంపీలు ఎమ్మెల్యేలు లెక్కేసుకుందాం, ఎవ్వరు అవసరం లేదు. మనకు తెలిసిన ఎంపీలు, మనకు తెలిసిన ఎమ్మెల్యేలు, ఇంకా చాలామంది ఉంటారు. జస్ట్ ఒక ఉదాహరణ చూడండి. ఇగో ఇక్కడ ఇగో మెదక్ ఎంపీ, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు మనకి తెలియదా? రఘునందన్ రావు. ఈ రఘునందన్ రావు ఫ్రమ్ బీఆర్ఎస్, కానీ దీనికి ముందు దీని తర్వాత కాంగ్రెస్, దీని తర్వాతనే బీజేపీ వచ్చిండా? రఘునందన్ రావు పక్క పార్టీలోకి వెళ్ళి వచ్చినోడే కదా, అందులో పుట్టినోడైతే కాదు కదా. ఇంకా నెక్స్ట్ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఎంపీ, ఎక్కడి నుంచి వచ్చిండు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. సరిపోయిందా? ఓ ఇంకా చాలా ఉంటాయి ఉదాహరణలు. అరవింద్ సరే ఫస్ట్ టైం ఇందులోనే ఉన్నాడు, ఎక్కడ బీజేపీలోనే మొదటి సభ్యత్వం తీసుకొని ఉండొచ్చు గాక, కానీ దానికి ముందు అలా నాయన ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ కోసం ఈయన సెఫాలజీ చేసిన ఆయన, చాలా మందికి టికెట్లు ఇప్పించిన ఆయన, ఆ టైంలో ఆ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఆయన. ఇక ఆయన పార్టీలో ఉన్నాడా లేడా అనేది ఇక ప్రజలు తెలుసుకుంటారు, నిజామాబాద్ ప్రజలకు ఎరక. నేనేది ఒక ఉన్న ఎనిమిది మంది ఎంపీలల్లా ఈయన కాంగ్రెస్ కుటుంబం నుంచి, అన్న కుటుంబం నుంచి వస్తే లెక్కనా అంటే నేనేమీ లెక్క అంటలేను, కానీ ఆయన పనిచేసిన విధానం, సిద్ధాంతం, తర్వాత మోడీ నచ్చి మోడీ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యి ఆయన ఎంపీగా గెలిచిండు, అది వేరే విషయం. ఇంకా చాలామంది ఉన్నారు. మీరు కావాలంటే లిస్టు ఫర్ సపోజ్ ఎమ్మెల్యేలను తీసుకోండి. ఇవాళ ఉన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎవరైనా ఏడికెళ్ళి వచ్చిండు? నిర్మల్లో గెలిచిండు, కాంగ్రెస్ నుంచి వచ్చిండు. గతంలో కాంగ్రెస్ ఉండే, ఇవాళ బీజేపీలకు వచ్చిండు. బీజేపీలో బీజే ఎల్పీ నాయకుడుగా కొనసాగుతా ఉన్నాడు, లెజిస్లేచర్ పార్టీ నాయకుడుగా కొనసాగుతా ఉన్నాడు. ఆయన కూడా పక్క పార్టీ నుంచి వచ్చాడు. కామారెడ్డి ఈయన రమణారెడ్డి, వెంకటరమణారెడ్డి ఎక్కడి నుంచి వచ్చిండు తెలియదా మనకి? అంతకుముందు ఏ పార్టీలు ఉండే? ఫస్ట్ కాంగ్రెస్లో ఉండే, జిల్లా పరిషత్ చైర్మన్గా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్కు ఉంటుండే. ఆ తర్వాత అక్కడి నుంచి వైఎస్ఆర్ సిపిలకు పోయిండు ఆయన.
ఆ తర్వాత బీజేపీలోకి వచ్చిండు. ఇప్పుడు చెప్పండి ఇక ఇంకా ఎనిమిది ఎనిమిది పదహారు మందిలోనే ఒక ఐదుగురు మనకు జస్ట్ మీద మీద చూస్తున్నాయి, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా అలా ఉన్న పేర్లు మనకు తెలుసు. ఇక ఈటల రాజేందర్ ఎంపీ ఇక్కడే ఉన్నాడు. ఇక మన మల్కాజ్గిరి ఎంపీ ఏడుండే ఇంతకుముందు బీఆర్ఎస్లో కేసీఆర్ పక్క పొంటూ ఉండే, ఆడికెళ్ళి ఏడుకొచ్చిండు, ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు. నలుగురు ఎంపీలే గెలిచిన ఎనిమిది మందిలా నలుగురు ఎంపీలు పక్క పార్టీలకి వెళ్ళి తెచ్చిపెట్టుకున్న మీరు ఎమ్మెల్యేలు ఇవాళ గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేల ఇద్దరు ముగ్గురు పక్క పార్టీ వాళ్ళు అయినప్పుడు ఇలా పక్క పార్టీ నుంచి వస్తుంటే వచ్చే ఆ గ్యాప్ ఏదైతే ఉందో డెఫినెట్గా కనిపిస్తుంది. దాని ద్వారా ఇబ్బందులు వస్తాయి, గ్రూపులు అవుతాయి. ఈ పంచాయతీ వల్లనే బీజేపీ ముందర పడతలేదనేది నేను చెప్పదలుచుకున్న లెక్క. ఎందుకంటే బీజేపీలో అక్కడికక్కడ పుట్టి పెరిగి ఎదిగిన వాళ్ళకంటే కూడా పక్క పార్టీ నుంచి వచ్చి ఓన్ చేసుకొని కష్టపడి పనిచేసిన వాళ్ళ వల్ల కొంత ముందర పడ్డది. ఇది అక్కడ ఉన్న వాళ్ళకు మింగుడు పడదు. ఉన్నోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీడు ఎల్లొచ్చి నిన్నొచ్చి మొన్నొచ్చి అని వీళ్ళు అంటారు, ఎన్నడొస్తుంది బుల్లెట్ దిగిందా లేదా అనేది వీళ్ళు అంటారు. కానీ ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూ అవుతుంది. ఇదే అధికారంలోకి తీసుకురాకపోవడానికి కారణమవుతుంది, ఇదే అడ్డం పడుతుంది, ఇదే కాళ్ళ కట్టే అవుతుంది. అందుకోసానికే బీజేపీ ముందర పడతలేదు. ఉన్నోళ్ళు వచ్చినోళ్ళు వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి పంచాయతీతోని బీజేపీ అధికారంలోకి వస్తలేదు. అది పరిస్థితి అక్కడ ఉన్నది. వాళ్ళు ఎన్నాళ్ళైతే కాంగ్రెస్ పార్టీ లాగా ఎన్ని విభేదాలున్నా, ఎన్ని అభిప్రాయ భేదాలున్నా, ఎన్ని భేదాభిప్రాయాలున్నా కలిసి పనిచేసి అధికారంలోకి తెచ్చుకుందామని చెప్పి ఆలోచిస్తారో ఆనాడే ఆ కార్యకర్తలకి న్యాయం జరుగుతుంది. ఈ బీజేపీ కార్యకర్తలకు న్యాయం చేయలేనటువంటి దద్దమ్మ నాయకులు బీజేపీలో ఉన్నారు, నో డౌట్. అందరినీ కాదు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టే నాయకుల గురించి మాట్లాడుతూ ఉన్నాను.